నేను శ్రీనివాస్ వెల్కమ్ టు న్యూస్ రాష్ట్రంలో ఆక్వా రైతులు ఆక్వా ఎగుమతిదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు అమెరికా ఒక్కసారిగా సుంకాలను పెంచడంతో దాని ప్రభావం గోదావరి జిల్లాలోని ఎక్స్పోర్టర్లపై పడుతుంది పూర్తిగా కూడా విదేశీ మారక ద్రవ్యంలో కూడా గతంలో తీసుకున్న నిర్ణయాలు పూర్తిగా విప్లాత్మకమని గతంలో ఇరవై శాతం ఇచ్చే విదేశీ మార్గదర్శ రాయితీలు ప్రస్తుతం ఆరు శాతమే ఉన్నాయి దీనివల్ల పూర్తిగా ఎగుమతి ఇబ్బందులు పడుతున్నారని ఆర్కేఆర్ సీ ఫుడ్స్ ఎండి కామరాజు మనతో ఉన్నారు కామరాజు అడిగి మరింత సమాచారం తెలుసుకుంది నమస్తే కామరాజు గారు అసలు ఇప్పుడు ట్రంప్ విధించిన యాభై శాతం ఏదైతే పెరుగుదల ఉందో ఇది మన పై కానీ మన సీ ఫుడ్ ఎక్స్పోర్టర్స్ పై విధంగా పడుతుంది ఖచ్చితంగా పడుతుంది రైతులు రైతులు బాధపడతారు ఒకవైపు రైతు ఎక్స్పోర్టర్స్ కు ప్రాబ్లమ్స్ వస్తుంది అమెరికన్స్ ప్రాబ్లమ్స్ వస్తుంది ఇండియా రైతులు కూడా ప్రాబ్లమ్స్ పిచ్చివాడి చేత రాయి ఇది ఎంతకాలం జరుగుతుంది అంటే అమెరికాలో అది త్వరలో ప్రతి రెవల్యూషన్ జరుగుతుంది ఎందుకంటే ప్రతి ఫిఫ్టీ పర్సెంటేజ్ డంపింగ్ పెడితే ఫిఫ్టీ పర్సెంటేజ్ అదే ప్రోడక్ట్ మీద పడుతుంది ప్రోడక్ట్ రేట్ పెరుగుతుంది ఇక్కడే అదే ఇక్కడ పరిస్థితి అదే మనం ఎక్కడి నుంచి చేయగలుగుతా అమెరికాకి చేయడానికి లేదు అమెరికా వచ్చి డౌన్ఫాల్ వెళ్తుంది అమెరికా డౌన్ మనకు రిస్క్లు ఉన్నాయి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కా ఇప్పుడు మనకు అంటే గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి సెంట్రల్ గవర్నమెంట్ ఇది సపోర్ట్ చేయాల్సిన రైట్ టైం ఈ టైంలో ఏ విధంగా సపోర్ట్ చేయాలి అంటే దీనికి ముందు బ్లాక్ టైజర్ పీరియడ్ లో ఒక ఎక్స్పోర్ట్ క్రెడిట్ చేసారు అమెరికన్ డాలర్స్ ఇండియాకి రప్పిస్తే వాళ్ళకి ట్వంటీ పర్సెంటేజ్ ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ అది ఇంకా స్పూర్తిగా తీసేసి సిక్స్ ఫైవ్ సంథింగ్ సమ్ంగ్ అది మళ్ళీ ట్వంటీ పర్సెంటేజ్ కొంచెం మేనేజ్ అయ్యొచ్చు దీనివల్ల ఇది రేటు రైతు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళ మీద పడుతుంది ఎందుకంటే కొట్టడానికి అవకాశం ఉంది సార్ మనం ఇప్పుడు ఈ యాభై శాతం ఏదైతే ఈ సుంకాల విధింపు ఉందో దాని నుంచి తప్పించుకోవాలంటే మనం ఏదన్నా అంటే ప్రపంచంలో మరి మరి ఇతర దేశాలకన్నా మనం ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశం ఏంటి ఇప్పుడు మనతో పాటు ఫిఫ్టీ పర్సెంటేజ్ పాపులేషన్ ఉన్న కెనడా అని బ్రిక్స్ అంటారు కదా ఈ దేశం మీద ఇప్పుడు ఎక్కువ మన చెయ్యాలి ఇండియా మార్కెట్ మనం డెవలప్ చేయాలి ఇండియా మార్కెట్లో కూడా కన్సెప్షన్ చాలా తక్కువ ఉన్నాయి ఓన్లీ కొన్ని కొన్ని దేశ రాష్ట్రాల్లో మాత్రమే కన్సెప్షన్ ఎక్కువ ఉన్నాయి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో లేదు ఫుల్ అండ్ ఫుల్ వెజిటేరియన్ ఇది ఉంది ఇది ఇండియా మార్కెట్ నువ్వు హెవీగా చేయాలి అది ఒక ఒక వైపు ఎందుకంటే ఈ బిజినెస్ అయితే సీ ఫుడ్ రైతులు వేరే మార్గమే లేదు ఎందుకంటే ఈ చెరువు ఆల్రెడీ అగ్రికల్చర్ సెట్ అవ్వదు ఎందుకంటే సాల్ట్ సాల్ట్ అయిపోయింది అయితే చెయ్యాలి లేదంటే వేరేదా ప్రొడక్ట్స్ చేయాలి ఇవాళ పంపడం అని చెప్పేసి ఆ ఒక సీ ఫిష్ ని కల్చర్ చేయడం మాట్లాడుతున్నాం ఈ మధ్యలో ట్రయల్ అండ్ జరుగుతున్నాయి అదే సంధు అంటారు కదా సందు అని మేము ఇప్పుడు ఆర్టిఫిషియల్ గా కల్చర్ చేయడానికి కొన్ని లో ఉన్నాం ఇనిషియల్ స్టేజ్ లో ఉంది అది డెవలప్ చేసుకోవచ్చు ఇంకా రైతులకు సంబంధించి ఈ మనం రైతులకు ప్రభుత్వం ఎటువంటి రైతు అంటే ప్రధానంగా ఎక్స్పోర్టర్స్ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఎక్స్పోర్టర్స్ బయటపడే ఈ రైతులతో పాటు ఇంకేమైనా చేయాలంటారా ఏం లేక కరెంటు బిల్లు ఇప్పుడు సబ్సిడీ కరెంటు బిల్ సబ్సిడీ ఇవ్వచ్చు మనకి డ్యూటీ జిఎస్టి లేదు అది గత ఇబ్బంది లేదు కరెంటు బిల్లు ఈ ఫీడ్ ఖర్చు ఎంతకైనా తగ్గిస్తే ఫీడ్ వాళ్ళకి ఏదో చెయ్యాలి ఫీడ్ వాళ్ళు కరెంట్ బిల్ తక్కిస్తే ఆటోమేటిక్ ఫీడ్ మీద రేట్ తగ్గదు అది ఒకటి ఫార్మా కంపెనీస్ ఉంది కొన్ని కొన్ని కెమికల్స్ కి జిఎస్టీ ఉంది అది తీసైతే బెస్ట్ అది జీరోసైస్ అయితే ఇంకా మన ఇండస్ట్రీ బాగుంది ప్రధానంగా ఎక్స్పోర్టర్స్ సంబంధించి అంటే యూఏ దేశాలకి యూఏ దేశాలతో పాటు ఇతర దేశాలకి ఎగుమతి చేయడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున అనుమతులు ఇస్తుంది ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు వెసులుబాటు ఎక్కువ చేసింది అది మీ ఎక్స్పోర్టర్స్ ఏమైనా ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది సార్ గా కొన్ని కంట్రీస్ ఉన్నాయి యూరోపియన్ యూనియన్స్ ఉంది అదే స్ట్రీక్షన్స్ ఎక్కువ వాళ్ళకి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కన్సెన్స్ ఉన్నాయి రష్యా అయితే ఇప్పుడు నెక్స్ట్ మేము ప్లాన్ చేస్తే రష్యాగా మెయిన్ టార్గెట్స్ రష్యా వాళ్ళు కూడా అమెరికా పంపిస్తున్నా రష్యా పంపించమంటుంది ఆల్మోస్ట్ మోస్ట్ ఆపేశాం ఫర్దర్ కూడా తీసుకోవట్లేదు మేము ఇంకా రష్యా ఉంది రష్యా కాకుండా అరబ్ కంట్రీస్ ఉన్నాయి అక్కడ ఇట్లా న్యూస్ అని లేవు సో అంటే ఇమీడియట్ గా జరుగుతుంది ఈ మార్కెట్ పట్టుకున్నాడు చాలా టైం తీసుకుంటాం ఎందుకంటే మన లార్జ్ ప్రొడ్యూసర్ మన మన వాల్యూమ్ వచ్చి వరల్డ్ లెవెల్లో మన ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం చైనా సెకండ్ ప్లేస్ ఉంది అనుకుంది సో ఇంత వాల్యూమ్ ఎక్కడ ఎలా డైవర్ట్ చేయండి మన దగ్గర ఎందుకు పోయిందండి గతంలో చైనా మార్కెట్ కూడా చైనా కూడా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం ఎందుకు పోయింది చైనా చైనా చేసేవాళ్ళు చేస్తున్నారు చైనా మార్కెట్ పోలా చైనా మార్కెట్ అది ఈకో ఫ్రెండ్లీ అయిపోతుంది ఇబ్బంది ఇప్పుడు ఈక్వేటర్ రేజేషన్లో పండుతున్న ఏదైతే ఆ రియ్యుందో అదేమన్నా మనకు ప్రత్యామ్నాయం అంటారా లేదండి అది చాలా చిన్న కంట్రీ చాలా చిన్నగా అంటే వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరికి వెళ్ళి ఎంత ఉంటుంది అంతే ఉండదు అది ఆ న్యూస్ నాకు గా అనిపించట్లేదు ఎంతవరకు అది అంత అంత పండిస్తాను కూడా అంత వైలు కంపెనీ కూడా చాలా తక్కువ ఉన్నాయి దానిలో ఏమో అది తెలియదు సార్ దాని గురించి ఐడియా లేదు అది మాత్రం పచ్చి అబద్ధం ఇప్పుడు అందరూ కూడా అంటే ఏదైతే ఈ సుంకాల పెరుగుదల ఉందో దీని ప్రభావం పట్ల చాలా మంది భయాందోళన వ్యక్తం చేయాలి అంటే మనకు ప్రత్యేకం లేదు బతుకు తెలియదు అంటే మన దేశంలో చూసుకుంటే ప్రధానంగా మన రాష్ట్రంలో మన జిల్లాల్లో ఇదే ప్రధాన పంట అయిపోయే పరిస్థితి కనబడుతుంది ఈ నేపథ్యంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా లక్షలాది కుటుంబాలు దీని మీద అదే మీరందరికీ ఎలా ఉపశమనం ఇది పక్కా టెంపరీ ఈ ఇష్యూ కొన్ని నెలల్లో పోతే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది అది త్వరలో రివల్యూషన్ జరుగుతాయి ఎందుకంటే ఓటేషన్ సిటిజెన్ కోరుకుంటారా వాళ్ళు కంపల్సరీ రోడ్ ఎక్కుతారు అమెరికన్స్ చూస్తారు చూస్తారు ఒక ఐదు నెలల ఐదు అక్కడ లివింగ్ చాలా ఎక్కువైపోతుంది అప్పుడు ఏం ఒక రివల్యూషన్ రోడ్ ఎక్కేసి ట్రంప్ మీద అగేన్స్ట్ రెడీ అప్ ఒక్కసారిగా మన మీద పగబట్టినట్టు యాభై శాతం ఇది అక్కడ అమెరికన్ల పై కూడా భారం పడ అసలు ఎందుకు ఈ ట్రంప్ ఉద్దేశం వెనకాల ఏదై ఏ కారణం అయితే ఎక్కువ ఉందని మీరు అనుకుంటున్నారు ఆయిల్ పాలిటిక్స్ ఆయిల్ పాలిటిక్స్ క్రూడ్ ఆయిల్ ఆయిల్ పాలిటిక్స్ అది రష్యా యూఎస్ దాన్ని ఇండైరెక్ట్ గా ఇలా చేస్తున్నాడు వ్యాపారం చేయకూడదు వ్యవస్థ లోపల రావడానికి లేదు కానీ ఇది కంపల్సరీ ఇది అత్యవసర దీని మీద బట్టి మాత్రం తప్పు అంటే మీరు అన్నట్టు దీనికి మినహాయింపిస్తే అవకాశం ఉంటుంది మెడపై మినహాయింపు ఇచ్చే అవకాశం ఉంది ఇస్తారు చుడిపారు కొంచెం వెయిట్ చేయాలి ఇమీడియట్గా కావద్దు కొంచెం వెయిట్ చేయాలి అంటే మేము అమెరికా ఆర్డర్ తీసుకోవట్లేదు ఇప్పుడు క్రిస్మస్ సీజన్ ఇప్పుడు అక్టోబర్ లో కూడా చేస్తే క్రిస్మస్ క్రిస్మస్ వెళ్తుంది అయిపోతారు అంత చైనా ఏవో కలుతుందో వియట్నాం మీరు అంత ప్రోడక్ట్ కావాలంటే ఇండియా వెయ్యాలి కూడా హండ్రెడ్ పర్సెంట్ చేశారు కదా ట్యాక్స్ డ్యూటీ ట్యాక్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు కదా మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సార్ అసలు వీళ్ళకి దిగుమతి ఎక్కడి నుంచి చేసుకుంటారు ఇప్పుడు మనం రొయ్యి పంపలేదండి వేరే ఎవరు ఏ దేశం పంపుతుంది వీళ్ళకి ఎక్కడి నుంచి పంపే అవకాశం ఉంది ఇంకేమన్ సార్ చాలా తక్కువ వియత్నాం ఉంటుంది వియత్నాం చాలా తక్కువ చైనా చైనా కూడా సేమ్ డిసిషన్ తీసుకుంటుంది కదా చైనా ఇండియా డిసిషన్ తీసుకుంటే చైనా కూడా డిసిషన్ తీసుకుంటుంది వాళ్ళకి ఎక్కడైనా దొరకదు సార్ ఇంత ఇంత ఫుడ్ ప్రొడక్ట్ ఆయన ఇంపోర్ట్ చేయకునే అవకాశం లేదు ఇంత లార్జ్ చేయలేరు మన ఇండస్ట్రీ ఎలా ఎదిగిందండి అంటే మీరు చాలా దగ్గర నుంచి ఇండస్ట్రీ ఎలా అయినా ఇండస్ట్రీ ఎదిగింది ఇప్పుడు ఇప్పుడు ఎదుర్కొంటున్న ఒడిదుడుకులు గతంలో ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు అంటే కొత్తగా వచ్చేది యాంటీబయాటిక్ ఇష్యూ ఈ మధ్యలో యాంటీబయాటిక్ వాళ్ళే కొంచెం మేము దానికి ప్రికాషన్ అన్ని తీసుకుంటున్నాం ఒకప్పుడు సింప్లీ జపాన్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు జపాన్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళు అది రీప్రాస్ చేసుకునేవాళ్ళు మేము మన వాల్యూ అని చెప్పేసి రెడీ టూ రెడీ టూ అటువంటి ప్రోడక్ట్ మన అయ్యాల ఈ మధ్య ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ దాని ముందు బ్లాక్ కొట్టేవాళ్ళు బ్లాక్ అది జపాన్ రామటిరియల్ కింద కన్సిడర్ చేసుకుని మళ్ళీ రివర్స్ చేసుకుని ఆ ప్రపంచం మొత్తం ఎక్స్పోర్ట్ చేసుకునేవాళ్ళు అది మన ఆ టైంలో మన గోల్డెన్ పీరియడ్ మన జపాన్ చేసినప్పుడు ఎంత రేట్ ఉన్నాయో నలభై తొమ్మిది రేటు ఏడు వందల కొన్నర రోజులు ఉన్నాయి సార్ అప్పుడు యూఎస్ డాలర్ ముప్పై మూడు రూపాయలు ఉండేది అప్పుడు అంత కొన్నాం ఒక రైతు ఒక ఎకరంలో ఒక పంట తీస్తే ఒక ఎకరం కొండగలుగుతారు ఒకప్పుడు ఇప్పుడు ఇప్పుడు అది లేదు ఇప్పుడు రిస్క్ అట్లా రైతు ఆంటీబయోటిక్ వస్తే ఫస్ట్ మాట ఎక్స్పోర్ట్ తీసుకోవట్లేబయోటిక్ ఇష్యూ వచ్చింది రైతు రోడ్డు మీద దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ ఎవరు ఉండరు మన దేశం నుంచి ఏ దేశాలకి ఎగుమతి అవుతుంది ఈ మెరైన్ ఏదైతే ఉందో ఈ మెరైన్ ప్రొడక్ట్స్ ఏ దేశాలకి ఎగ్మవుతుంది యుఎస్ఏ లేదు యూరోపియన్ కంట్రీస్ అరబ్ కంట్రీస్ సౌత్ ఆఫ్రికా రష్యా కెనడా సంబంధించి ఎంపీడ రైతులకు ఎలా ఉపయోగపడుతుంది అండి మీలాంటి ఎక్స్పోర్టర్లకి అది ఇచ్చే సూచనలు సలహాలు ఒక స్టీమ్ లైన్ వియత్నాం వియత్నాంలో ఒక సిస్టమ్ ఉంది ఎలాగంటే రైతు సపోజ్ సీడ్ వేసారు అప్డేట్ చేస్తుంది సైట్ లో ఏ రోజు సీడ్ వేసారో అది మొత్తం అన్ని హండ్రెడ్ పర్సెంటేజ్ అది ఆన్లైన్ లో కంపల్సరీ ఎంటర్ చేయాలి ఎంత చేసాం నెంబరింగ్ ఎంత వేసాం ఎప్పుడు వేసాం ఇది కౌంట్ అవుతా ఉంటుంది ఈ రోజు ఎంత ఎంత కంటే ఉంది అని చెప్పి వియట్నాం చెప్పగలుగుతారు ఇండియాలో లేదు ఇండియాలో ఛాన్సే లేదు ఇవాళ ఎంత మెటీరియల్ వస్తుంది ఏ రైతుకు తెలియదు మేనేజర్కి తెలియదు ఎండిజీకి తెలియదు ఇవాళ ఎంత మెటీరియల్ వస్తుంది ఎంక్వైరీస్ అంటే ఒకసారి పొలం నుంచి పడిపోతే ఒకసారి ఏమంట దీనికి ఒక సిస్టమ్స్ తీసుకురావాలి ఇది మొత్తం ఆన్లైన్ లేకుండా ఎవరు చేయకూడదు ఆన్లైన్ లో ఇచ్చి సీలింగ్ రోజు ఉండాలి హార్వెస్ట్ కూడా హార్వెస్ట్ ఈ ఆన్లైన్ సిస్టమ్ ఇప్పుడు మన ఆల్రెడీ బాగా మన రాష్ట్రంలో మన దేశంలో ఈ పంట అనే ఒక పథకం కదా అసలు అటువంటిది ఆకువాళ్ళు సాధ్యపడదు ఎందుకు సాధ్యపడదు ఏళ్ళు ముచ్చలు కాదు కదా అందరూ రైతులందరూ ఓ ఊర్లో ఎంఆర్ఓలు ఉంటారు కదా వాలింటీలు ఉన్నారు కదా వాళ్ళు డేటాని అప్డేట్ చేయమంటే సరిపోతుంది ఇంటికి ఒక వాలంటీర్ ఉన్నారు కదా ఏ పని ఈ ఆన్లైన్ చేయడం వల్ల మనకి ఏం మేలు జరుగుతుంది మేలు జరుగుతుంటే మనకి ఈ రోజు ఎంత మెటీరియల్ వస్తుంది తెలుస్తుంది ఎంత ల్యాండింగ్ అవుతుంది ఎస్పెషల్లీ హెచ్ గోదావరి డిస్ట్రిక్ట్ లో ఎంత ల్యాండ్ అవుతుంది మనకి తెలుస్తుంది మనకు దగ్గర ఎక్స్పోర్ట్ తెలిసి దాన్ని బట్టి రేటు కూడా డిసైడ్ అప్పు అంతే కదా దాన్ని బట్టి రేటు కూడా అప్పుడు రైతుల చేత ఉంటుంది ఇది అంతా ఆన్లైన్ చేసుకుంటే రైతుల చేత ఉంటుంది మార్కెట్ ప్రైస్ కూడా ఆన్లైన్ చేయాలి సార్ మీ మీ నోటీస్కి వచ్చిందో లేదో ప్రస్తుతం చాలా మంది రైతులు క్రాప్ హాలిడే తీసుకుందా అనుకుంటున్నారు ఏదైతే ఇటు ఆదిప్ర పేరుకి అయ్యి ఇతర ఇబ్బంది క్రాప్ హాలిడేకి వెళ్దాం అనుకుంటున్నారు చేస్తున్న మన కంపల్సరీ దానికి అదే కదా వచ్చింది అట్లీస్ట్ ఒక టూ మంత్స్ సమ్మర్ టైమ్ సమ్మర్ టైమ్ లో క్రాప్ హాలిడేస్ ఎలా వేయాలంటే జోన్ వైస్ ఎందుకంటే ఇండస్ట్రీ వచ్చి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతుంది రా మెటీరియల్స్ స్కేర్ వస్తుంది జోన్ వైజుకి ఒక జోన్కి ఈ టైం వేయాలి మనకి ఎలాగ హార్వెస్ట్ సీ సీలు అవగా ఇది ఉన్నాయి మెయిన్ అని కదా కదా అది వెస్ట్ కోస్ట్లో ఒక నెల ఉంటుంది ఈస్ట్ ఒక నెల ఉంటుంది అలాగే జోన్ వైస్గా గవర్నమెంట్ గవర్నమెంట్ దీన్ని ఏం చేయాలంటే ఆర్డర్ చేయాలి కంపల్సరీ టూ మంత్స్ వన్ మంత్ ట్రై చేయాలి ట్రై చేసి ఫాల్డే ఇచ్చేసి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి అది నా పేరు చివరిగా ఈ ఏదైతే ఈ టారీఫ్ లో వివాదం ఉందో నడుస్తుంది మరో పక్క ఎక్స్పోర్టర్లు ఇబ్బంది పడుతుంది ఈ నేపథ్యంలో అటు టారీఫ్ ల వివాదం నుంచి రైతులు కానీ ఎక్స్పోర్టర్లు కానీ బయటపడాలంటే యాజ్ గా సీనియర్ ఎక్స్పోర్టర్ గా మీరు ఏం చెప్తారు ఇది పెద్ద అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే కాదు సార్ ఇది పక్క టెంపరీ ఇష్యూ ఇష్యూ అది త్వరలో సాల్వ్ అయిపోతాయి మీరు కంటిన్యూ చేయండి మీ మీ ప్రోడక్ట్ ఉన్న వాల్యూ ఎప్పుడు తగ్గదు అలాగే ఉంటుంది అమెరికా ఓన్లీ కంట్రీ కాదు నాని అమెరికా కూడా ఉంది రైతులకి ఎటువంటి ప్రాబ్లమ్ జరగదు అండి ఇది పక్కా టెంపరీ వెరీ సోన్ సార్ మీరు ఇందాక చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు ఉన్న ఏదైతే మీకు రాయితీలు ఉన్నాయో రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత రాయితీల తగ్గుబాటు జరిగింది అసలు ఆ కంపేర్ టు కాంగ్రెస్ టు కంపేర్ టు మోడీ ప్రభుత్వం రెండు వేరియేషన్ ఏంటి అండి మోడీ ప్రభుత్వం బాగానే ఉంది అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉంది మనకు కొన్ని కొన్ని విషయాన్ని తీసుకెళ్లాలా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకెళ్లాలా హోమ్ మినిస్టర్ తీసుకెళ్లాలి ఇటువంటి ఇష్యూ మన గవర్నమెంట్ నుంచి ఇచ్చిన వెనక రావాలి ఆ ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు అనుకోండి అందరికి ఉపయోగపడతాయి ఆటోమేటిక్ పెరుగుతాయి అది మోడీ గుడ్ ఇప్పుడు రైతులు చాలా చోట్ల ఆందోళన జరుగుతుంది మాకు సరైన గిక్కుబరలేదు ఇతరత్ర పంటలు కొన్నట్లు ఏదైతే ఈ రొయ్యలు కానీ ఇతరత్ర పంటలు లేవు ఎవరో దళారులు నిర్ణయిస్తున్నారు నిజంగా ఇందులో నిజం వాస్తవం మీరు ఏదో అనుకుంటున్నారు ఎక్స్పోర్ట్ తెగ సంపాదించే అని అనుకుంటున్నారు కానీ కొంతమంది పోగొట్టుకుంటారు చాలా మంది లేచుకున్నారు ఎంతమంది ఎంతమంది ఎక్స్పోర్ట్ వస్తున్నారు ఎంతమంది సంపాదించుకున్నారు ఎవరు ఈ ప్రైస్ ఎవరో డిసైడ్ ప్రైస్ ఇంటర్నేషనల్ మార్కెట్ ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్ లో ఒక గ్రేడ్ కి ఒక రేట్ ఉంటుంది అది బేస్ చేసి మేము రేట్ తీసుకున్నాం ఇప్పుడు టారీకి వచ్చిన బట్టి అది ఉల్టా అవుతుంది ఇంకా పెరుగుతుంది ఇవి తయారీ గురించి చెప్పాలంటే ఒకటి యుఎస్ డాలర్ ఇప్పుడు యుఎస్ డాలర్ వాల్యూ ఉంది అనుకుంటాం ఇది ఇలాగ కొనసాగితే ఇప్పుడు యుఎస్ డాలర్ మా వాడము ఫిఫ్టీ పర్సెంట్ అవాయిడ్ చేస్తున్నారు అంటారు బ్రిక్స్ అప్పుడు డాలర్స్ ఎవరు దాని వాల్యూ ఏంటి అంతే కదా సార్ అంటే బ్రిక్స్ పెట్టే అవకాశం ఉంది అది త్వరలో పెడతారు ఈ టిష్యూ పేపర్ అవుతుంది యూఎఫ్ డాలర్ త్వరలో టిష్యూ పేపర్ ఎలా వాడతారో అలా వస్తుంది లో అది కూడా వెరీ ఇంకా ఐదు ఆరు నెలలు ఇది జరుగుతాయి ఈ బ్రిక్స్ బ్రిక్స్ కరెన్సీ మనం ఉపయోగిస్తే దాని వల్ల మనకు జరిగే ప్రయోజనం సేమ్ ఉందో సేమ్ పార్టీ వస్తుంది సేమ్ అందరం ఐదుగురు ఉన్నాం కదా ఐదు ఐదు బ్రిక్స్ ఆడలే కదా సేమ్ యూఎఫ్ డాలర్ ఏది వచ్చిందో దీన్ని కొత్తిస్తుంది ట్రంప్ తీసుకున్న నిర్ణయం పూర్తిగా అసంబద్ధంగా ఉంది అక్కడ ప్రజా ఉద్యమం ఊపిరిపోసుకునే సూచనలు కనిపిస్తున్నాయి భారతీయులు అటు అమెరికన్ కూడా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో బ్రిక్స్ దేశాల కరెన్సీ వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల అమెరికన్ డాలర్ టిష్యూ పేపర్ గా మారిపోతుంది ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తుతం కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నా భారతీయులు ఎవరు ఇబ్బంది పడొద్దు ఎక్స్పోర్టర్లు రైతులు ఆక్వా రైతాంగం ఎవరు ఇబ్బంది పడే పరిస్థితి లేదు భవిష్యత్ కాలం పూర్తిగా భారతీయ ఆక్వా రంగానికి పెద్దపీట ఉంటుంది ఒక్క అమెరికా మాత్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు భారతీయ ఎగుమతులకు ప్రోత్సహిస్తున్నాయి భారతీయ ఎగుమతులకు పూర్తి అవకాశాలు కల్పిస్తాయి ఈ నేపథ్యంలో వారందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకునేందుకు కొద్దిపాటి రోజులు మాత్రమే టైం పడుతుంది ప్రభుత్వం నిర్ణయించింది గతంలో రెండు వేల పద్నాలుగు ముందు ప్రభుత్వం ఇరవై శాతం రాయితీ విదేశీ మారక ఆదేశించే కంపెనీలకు ఉండేది ప్రస్తుతం అది ఆరు శాతం ఉంది ఇది గనక మరొకసారి ఇరవై శాతానికి వెళ్తే ఇటువంటి టారిఫ్లు ఎన్ని పెరిగినా కూడా రైతులకి ఎక్స్పోర్ట్స్ కూడా ఇబ్బంది ఉండదు వారందరూ కూడా ప్రభుత్వం నరేంద్ర మోడీ కొడుతున్నారు నరేంద్ర మోడీ నిజమైన నాయకుడిగా దేశంలోనే ప్రపంచంలోనే దేశానికి ఒక ప్రత్యేకమైన వెరవట తీసుకొచ్చారు నేడు ఎక్స్పోర్టర్ల తరఫున భారతీయుల తరఫున ఆయన నిలబడి ఇరవై శాతం కనుక రాయితీ ఇస్తే మాత్రం ప్రపంచాన్ని ఆర్థిక పరంగా శక్తి వంచిన భారత శక్తిగా తీర్చిదిద్దేందుకు నరేంద్ర మోడీ చేస్తున్న కృషికి ప్రజలందరూ ఆయనకు అండగా ఉంటారని ఎక్స్పోర్టర్ ఇక్కడ చెప్తున్నది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని పరిస్థితి